రుద్రస్వరూపులకు నమస్కారం. ఇవాళ నమఃకోప్యాయచ అనే ఒక చిన్న పనసను నేర్చుకుందాం. ఎక్కడెక్కడ చిన్న పనస ఉంటుందో అక్కడక్కడ ఎక్కువ టైంను ప్రాక్టీస్ కోసం యూజ్ చేయండి. నమఃకోప్యాయచ కంటే ముందు పనసను మళ్ళీ పునశ్చరణ చేస్తూ దీనిలోకి నమఃకోప్యాయచ అనే పనసలోకి ప్రవేశిద్దాం. నమో దుందుభ్యాయ చాహనన్యాయ చ నమో ధృష్ణవే చ ప్రమృషాయ చ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషంగిణే చేషు ధిమతే చ నమస్తీక్ష్ణేషవే చాయుధినే చ నమస్వాయుధాయ చ సుధన్వనే చ నమశ్రుత్యాయ చ పథ్యాయ చ నమః కాట్యాయ చ నీప్యాయ చ నమః సూద్యాయ చ సరస్యాయ చ నమో నాద్యాయ చ వైశంతాయ చ నమః కూప్యాయ చ వట్యాయ నమః కూప్యాయ చ వట్యాయ చ నమో నమః కూప్యాయ చ వట్యాయ చ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమ ఈధ్రియాయ చ. కొంచెం వెనక్కి వెళ్దాం. వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమ విద్యుత్యాయ చ నమ ఈధ్రియాయ చ తప్యాయ చ నమో ఈధ్రియాయ చ తప్యాయ చ నమో వాత్యాయ చ రేష్మియాయ చ నమో వాత్యాయ చ రేష్మియాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ. ఇదే పనసను స్లోగా చెప్పుకుందాం, తర్వాత కొద్దిపాటి స్పీడ్గా చెప్పుకుందాం. నమః కోప్యాయ చ వట్యాయ చ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమ ఈధ్రియాయ చ తప్యాయ చ నమో వాత్యాయ చ రేష్మియాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ. తిరిగి మళ్ళొకసారి. నమః కోప్యాయ చ వట్యాయ చ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమ ఈధ్రియాయ చ తప్యాయ చ నమో వాత్యాయ చ రేష్మియాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. పనస చిన్నది కాబట్టి ఈ మిగిలిన సమయం మీరు కేటాయించుకున్న టైమే కాబట్టి గతంలో ఉన్న మంత్రాలను ప్రాక్టీస్ చేస్తూ ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి.